అమ్మలాంటి ఊరు మన palleturu.
ఈ చేపలు చూసారా, చాలా చిన్నగా ఉన్నాయి కదా. ఇవి పల్లెటూళ్ళలో పంట కాలువల్లోనూ, బోదెల్లోనూ, అలాగే గోదావరి నదిలోనూ దొరుకుతూ ఉంటాయి. వీటిని చేదు పరిగెలు, pitha parigelu, లేదంటే చితుకు చేపలు అని అంటారు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. అన్నీ ఒకే రకం చేపలైతే ఉండవు, రకరకాల చేపలు కలిసి ఉంటాయన్నమాట. వీటిని కూరగా వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కూర పల్లెటూరు స్టైల్లో వండితే ఎలా ఉంటుందో మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ చేపల కూర నేను కలిపి పెట్టుకుని వండుకునే పద్ధతిలో, పల్లెటూరు పద్ధతిలో వండి మీకు చూపిస్తాను. ముందుగా ఈ చేపల్ని మనం దాకలో వేసుకుందాం. ఇవి చెయ్యడానికి చాలా టైం తీసుకుంటుంది, కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కూరకు సరిపడగా ఉప్పు వేసుకోవాలి. కారం, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నూనె సరిపడగా వేసుకోవాలి. అంటే ఇందులో కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. ఈ కూర దగ్గరగా వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసినవన్నీ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా నూనె చేపలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు రసం వేసుకుందాం. చింతపండు రసం వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుని ముక్కలు ములిగేలాగా కొద్దిగా వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కలిపి పెట్టిన కూర కాబట్టి మనం గరిటె పెట్టి తిప్పకూడదు, మూత పెట్టి దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. ఇప్పుడు దీన్ని ఒకసారి కదుపుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. కూర అయిపోవచ్చింది. ఒకసారి మూత తీసుకుని చూద్దాం. ఇలా నూనె పైకి తేలి బాగా దగ్గరగా అయిపోయే వరకు మనం ఈ కూరని ఉంచుకోవాలి. అప్పుడు ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇలా దగ్గర పడే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో మనం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మాట్లాడుతూ ఉందంటారు కదా అలా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.